Welcome to our channel. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు మా విద్యామంత్రి యువనాయకుడు శ్రీ నారా లోకేష్ గారికి మా shyam institute తరపున విన్నపములు. గత నాలుగైదు సంవత్సరాలు వేలాది మంది విద్యార్థులు గ్రూప్ టూ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. అయితే ఆ నోటిఫికేషన్లో రోస్టర్ విధానంలో లోపాలున్నాయని, ఆ లోపాలను సరిచేయకుండా ఎగ్జామ్ నిర్వహిస్తే ఆ నోటిఫికేషన్ రద్దవుతుందని తెలియడం జరిగింది. ఈ కారణాల వల్ల వారం రోజుల నుండి రాష్ట్రంలోని విద్యార్థులందరూ నిద్రాహారాలు మాని రోడ్ల మీద శాంతియుతంగా తమ నిరసనను తెలియపరుస్తున్నారు. విద్యార్థుల యొక్క కష్టాన్ని భరించలేక తమ వేదనను మీకు తెలియపరచాలని మేము ఈ వీడియోను చేస్తున్నాము. కాబట్టి ఈ సమస్యకు పరిష్కారంగా రోస్టర్ విధానాన్ని సరిచేసి గ్రూప్ టూను వాయిదా వేసి సాధ్యమైనంత సాధ్యమైనంత త్వరలో ఎగ్జామ్ నిర్వహించాలని మా విన్నపం. ఎందుకంటే వేలాది మంది విద్యార్థులు ఆర్థికంగా, మానసికంగా ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ మీకు తెలియపరచాలని మీకు తెలుసు. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానాన్ని మీరు కూడా ఒకసారి ఆలోచించి వారి సమస్యను పరిష్కరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము. మీరు విద్యార్థుల యొక్క యోగక్షేమాలు దృష్టిలో ఉంచుకొని పరిష్కారం చూపిస్తారని మా ప్రగాఢ విశ్వాసం. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు మా విద్యామంత్రి యువనాయకుడు నారా లోకేష్ గారికి వారి యొక్క సమస్యను పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము.